హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా ఊళ్ళోకి అయితే ఆ చెవులు కుట్టే వాళ్ళు వచ్చారనమాట. నేనైతే ఫస్ట్ నుంచి నాకు గూబలు లేవు, అందుకని ఒకసారి గూబలు కుట్టించుకుందాం అని చెప్పి పిలిచామన్నమాట. మా వాళ్ళు అందరూ చూడండి, నేను భయపడుతుంటే అంతమంది నా చుట్టూరు నుంచున్నారు. నాకైతే చాలా భయం. ఆయన చూడండి చాలా ఈజీగా పెట్టేసాడు, ఏం ఉండదమ్మా అని చెప్పి. చూడండి చాలా ఈజీగా, నొప్పి అనేది కొంచెం లైట్గా అనిపించింది. కళ్ళెమ్మట నాకైతే నీళ్ళు వచ్చినాయి. కానీ చాలా బాగా చాలా బాగా కుట్టాడు అనమాట అన్నాయి. మామూలుగా వెండి అయితే ఏమో 350, రాగి అయితే ఏమో 150 అనమాట. రాగి ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి అందుకని మేము వెండి అయితే తీసుకున్నాము. అన్న అయితే చాలా ఫాస్ట్గా చేశాడు, చాలా కొంచెం పెయిన్ లేకుండా కూడా కుట్టాడనమాట. బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా నాతో పాటు మా పాపకు కానీ అలానే చేపించామన్నమాట. నాకు ఇక్కడ 2 వైప్స్ అయిపోయినాయి కదా, ఇంకా మా పాపకైతే ముక్కు కొట్టించాము. చూడండి ముక్కు కొట్టించామన్నమాట. తనకు కూడా చూడండి, తన ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు తోడుకి. ముక్కు అయితే మేము చూపించాము. మా బుడ్డదైతే అసలు ఆగట్లేదండి, ఏం చేశారా అని చెప్పి. తనకు కూడా గోబలు అలా ముక్కు పుడక అవన్నీ కొట్టించాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.